Karthika Masaన్ని పురస్కరించుకుని బాపట్ల పట్టణంలోని చీల్ రోడ్ సెంటర్లో ఉన్న ఉమామహేశ్వర రుక్మిణి సమేత పాండురంగస్వామి దేవాలయంలో భక్తితో నిండిన దీపోత్సవం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు Rompicherla Keshavacharyulu ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై పూజలు చేశారు. దీపాలు వెలిగించి స్వామివారిని అర్చనలు చేశారు. అనంతరం శివలింగ ఆకృతిలో దీపాలతో ప్రత్యేక అలంకరణ చేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కోట్యాయం గిరిజాదేవి మాణిక్య ద్రక్షవాటిక
హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరిక.
ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరిక.
ఓం డిండీశో నరశంభుడో ఢమరుకో శంభుం డిడి వల్లభో డిండాజారుడజంబుజాక్షగహన యస్మిన్ నృకాండ్రుంద్రగః డింభం కుంభడి కుంభ కుంభగహన ఢీంకారమో డిండిమో డోలాఢుం ఢుడుడుం నృకాండ్రునిలయః కుర్వంతు వాన్ మంగళం. స్థానిక బాపట్ల చీలి రోడ్డులో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణీ సమేత పాండురంగస్వామి వారి దేవాలయ ప్రాంగణమునందు కొలువుదీరి పూజలు అందుకుంటున్నటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి వారికి Karthika Masaన్ని పురస్కరించుకొని ఈ నెల రోజుల పాటు కూడా స్వామివారి విశేష పంచామృత అభిషేక కార్యక్రమాలు ఉదయం ఐదు గంటలకు ప్రతినిత్యము కూడా భక్తుల గోత్రనామాలతో విశేషంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నాలుగు సోమవారాల్ని పురస్కరించుకొని మొదటి సోమవారం ఆవు నెయ్యితో ప్రమిదలలో దీపాలు వెలిగించడం జరిగింది.